హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఈ రోజు అయితే నేను చింతపండు కారం అయితే చేస్తున్నాను. నా స్టైల్లో చింతపండు కారం ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను రండి. దానికైతే ఫస్ట్ అయితే కావాల్సిన వస్తువులు అయితే చింతపండు, పల్లీలు, కారము, ఉప్పు, అంతే అండి. ఇంకా మనకి ఆనియన్ వేసుకోవాలన్నమాట. లాస్ట్లో ఆనియన్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్ వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా ఉంటే కూడా నడుస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో చింతపండు కారం వేసుకొని తింటే ఉంటుంది, టేస్ట్ అద్దొస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సిన వస్తువులు అయితే చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం.
ఫస్ట్ అయితే దీనికోసం ఒక పక్కన గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇంకొక పక్కన పొయ్యిలో అయితే పల్లీలు వేసి బాగా వేయించుకోవాలన్నమాట. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు పల్లీలు అయితే బాగా వేయించుకోవాలి. ఇక్కడైతే నేను క్లాత్తో వేయిస్తున్నా. ఇంకా ఒక పక్కన చింతపండు, ఒక పక్కన పల్లీలు వేయించిన తర్వాత పల్లి నేనైతే పల్లీల పొట్టు అయితే తీయనండి, అలాగే డైరెక్ట్ మిక్సీలో వేసేసి మెత్తగా పట్టేస్తాను అనమాట. ఇదిగోండి, పల్లీలు బాగా వేయించిన తర్వాత మిక్సీలో వేసేసాను. మిక్సీలో వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం కారము, ఉప్పు, నన్నైతే రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. చాలా అంటే చాలా సింపుల్ కారం. ఇంట్లో ఏమీ లేనప్పుడు, పల్లీలు ఉన్నప్పుడు ఇలా చేసేయండి. టేస్ట్ మాత్రం మీరు ఒక్కసారి తింటే మళ్ళోసారి అసలు మర్చిపోలేరు అనమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత పక్కన చింతపండు తీసి గుజ్జు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే దీంట్లో వేసేసాను. వేసేసి ఇంకొకసారి ఇంకొక పల్స్ అయితే వేయాలన్నమాట. మిక్సీ ఇంకొకసారి తిప్పాలి. తిప్పేసిన తర్వాత ఇదిగోండి ఇలా వచ్చేసింది అనమాట. దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసాను నేనైతే, మీ ఆప్షనల్ జీలకర్ర అనేది. ఇంకా తర్వాత ఒక సైడ్కి ఉల్లిపాయ అయితే తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసాను. ఉల్లిపాయ వేసి ఒక్కసారి తిప్పేసేయాలన్నమాట. గర్ర అనేది తిప్పేసిన తర్వాత ఇంకా ఎందుకు ఇంకా ఆలస్యం ఎందుకండి, చింతపండు కారం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టూ మినిట్స్ వన్ మినిట్లో రెడీ చేసుకోవచ్చు అనమాట ఈ చింతపండు కారం. పప్పులోకి కాంబినేషను, ఉత్తిది కూడా వేడివేడి అన్నంలో చింతపండు కారం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ అయితే చేసేయండి మరి.